Star hero Dhanush Aishwarya Rajinikanth గురించి రోజుకొక వార్త వినిపిస్తుంది. ఈ జంట 2 ఏళ్లుగా విడివిడిగా ఉంటున్నారు. తాజాగా dhanush aishwarya చెన్నైలోని ఫ్యామిలీ కోర్టులో విడాకుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈలోగా పిల్లల బాధ్యత ఎవరు తీసుకుంటారనే ప్రశ్న తలెత్తింది. దాదాపు 18 ఏళ్లకు పైగా కలిసున్న ఈ జంట ఉన్నట్టుండి సోషల్ మీడియా వేదికగా విడిపోతున్నట్లు అనౌన్స్ చేసి అభిమానులకు షాక్ ఇచ్చారు. dhanush aishwarya విడిపోతున్నారంటే చాలా మంది నమ్మలేకపోయారు. విడిపోతున్నట్లు ప్రకటించిన తర్వాత ఇద్దరు బిజీ బిజీగా మారిపోయారు. హీరోగా ధనుష్ సినిమాలు చేస్తుంటే ఐశ్వర్య దర్శకురాలిగా సినిమాలు చేస్తున్నారు. ఇక ఇప్పుడు పిల్లల బాధ్యత గురించి ఆసక్తికర విషయం కోలీవుడ్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పిల్లల బాధ్యతను ఐశ్వర్య పంచుకునే అవకాశం ఉందని అంటున్నారు. పిల్లలను పోషించే బాధ్యత తనకు అప్పగించాలని డిమాండ్ చేశారు ఐశ్వర్య. పిల్లల బాధ్యతపై ఇద్దరు ఓ క్లారిటీతో ఉన్నారట. ఈ క్రమంలోనే ఐశ్వర్య తన పిల్లల బాధ్యతను అప్పగించాలని కూడా కోరింది. దానికి ధనుష్ ఎటువంటి అభ్యంతరం చెప్పలేదట. ఇక aishwarya rajinikanth చాలా ఏళ్లుగా సినిమా ఇండస్ట్రీలో యాక్టివ్గా ఉన్నారు. ఐశ్వర్య తొలిసారి దర్శకత్వం వహించిన చిత్రం 3లో ధనుష్ హీరోగా నటించాడు. ఈ దంపతులకు యాత్ర, లింగ అనే పిల్లలు ఉన్నారు. మొదటి కొడుకు యాత్రకు 18 ఏళ్లు, మరో కొడుకు లింగాకు 14 ఏళ్లు. dhanush aishwarya ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. dhanush aishwarya విడిపోవడానికి కారణం ఇంకా వెల్లడించలేదు. ఐశ్వర్య సినిమా డైరెక్షన్లో బిజీగా ఉంది. నటుడు ధనుష్ వరుసగా సినిమాల్లో నటిస్తూనే ఉన్నాడు. తెలుగు, తమిళ్, హిందీ భాషలతో పాటు హాలీవుడ్లోనూ నటించారు ధనుష్. ఇక ఐశ్వర్య ఇటీవలే తన తండ్రి rajinikanthతో లాల్ సలాం అనే సినిమా చేసింది. కానీ ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది.